మరి మీతో లైవ్లో మాట్లాడి. సో ఈరోజు అయితే మరి టైం చూసుకొని వచ్చాను. వీడియో క్లారిటీ కనిపించట్లేదు అనుకుంటాను కదా, లైట్ కొంచెం ఎక్కువగా ఉన్నట్టుంది అనుకుంటా. చూద్దాం, డోర్ ఓపెన్ చేసి చూద్దాం. సో ఇప్పటికి కూడా
5300.
ఓకే, ఇప్పుడు బాగా కనిపిస్తుంది అనుకుంటా.
5300.
సో ఓకే, ఇప్పుడు బాగా కనిపిస్తుందండి. సో మిత్రులందరికీ welcome to your channel. చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారు 3-4 డేస్ నుంచి కూడా. దాదాపుగా నేను 1 వీక్ అయింది అనుకుంటాను లైవ్లోకి రాలేక. సో ఇక టైం చూసుకొని అయితే వచ్చాను. సో చాలా టాపిక్స్, చాలా అంశాలు ఉన్నాయి మీతో మాట్లాడాలనుకున్నవి. సో ఈరోజు వచ్చేసి అయితే లోక్సభలో కాంగ్రెస్ పార్టీ అలాగే విపక్ష పార్టీలు భారతీయ జనతా పార్టీ పైన దాడి చేయడం, సో అంటే మాటలు దాడి చేయడం, అంటే వాళ్ళు చేతుల దాడి అంతా ఇప్పుడు అయిపోయేసింది 10 ఏళ్ళ ముందటనే. సో ఇప్పుడు వారు మాటలు దాడి చేయడం, సో ఇవంతా కూడా కొంచెం మీతో చర్చిద్దామని చెప్పేసి రావడం జరిగింది. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే లోక్సభ సమావేశాలు చాలా రసవత్తరంగా సాగుతున్నాయి. సో ఇక మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తన పాత పాటలని పాడుతూ ఉండడం. ఇంక ఇక్కడ మళ్ళీ ఒక విశేషం ఏంటంటే, ఇక్కడ అద్భుతమైనది ఏంటంటే రాహుల్ గాంధీ గారు మళ్ళీ తన్ను తాను హిందువుగా పరిచయం చేసుకోవడం దేశ ప్రజలకు. రాహుల్ గాంధీ అనేటోడు హిందువు అని చెప్పేసి పరిచయం చేసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. శివుడి ఫోటో కూడా ఆయన చేతిలో పట్టుకోవడం, పార్లమెంట్లో స్వీట్ చేయడం. సో ప్రతిపక్షాలు కూడా చాలా విపరీతంగా రెచ్చిపోవడం, డిఎంకే పార్టీ కానీ, తర్వాత టీఎంసీ బెంగాల్లోని మమతమ్మ సారథ్యంలో ఉన్నటువంటి టీఎంసీ పార్టీ కానీ, అసలు ఈ పార్టీలకు కొంచెమైనా కూడా సిగ్గు శరం ఏమైనా ఉందా అనిపిస్తుంది కొంచెమైనా మనం చూసుకుంటే. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ గెలిచింది 545 పార్లమెంట్ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది కేవలం 99 స్థానాలు, అంటే 1% అనుకోవచ్చు. 100కి 1% గెలిచినటువంటి పార్టీ 445 స్థానాలు అవుట్ అయిపోయినాయి. 445 స్థానాలు అయితే ఇంక అయిపోయినాయి. వాళ్ళని వద్దనేసేసి కాంగ్రెస్ పార్టీని దేశ ప్రజలు తిరస్కరించారు. 99 స్థానాలు గెలిచింది. ఇంకా దాంట్లో దిక్కుమాలింది ఏంటంటే మన తెలంగాణ నుంచి కూడా ఒక 8 స్థానాలు కట్టబెట్టడం జరిగింది వాళ్ళకి. ఎందుకు ఇచ్చారో మరి అర్థం కాలేదు తెలంగాణ ప్రజలు మరి వారికి.
మన దేశ రాహుల్ గాంధీ గారు దేశంలో గౌరవం కల్పించారు. మరి తెలంగాణ ప్రజలు ఎందుకో 1200 మందిని బలిదానం తీసుకున్నందుకు వారు ఓట్లేసి వాళ్ళని 8 మందిని గెలిపించినందుకు గెలిపించారో లేకుంటే ఏమైనా పార్టీలు ఫిరాయించినందుకు వాళ్ళని గెలిపించారు అనేది అర్థం కావట్లేదు. తెలంగాణ ప్రజలు ఓకే, వారు డిసిషన్ తీసుకున్నారేమో, వారి ఇష్టం, మరి వారికి నచ్చినట్టుంది. 1200 మంది బలిదానాలు తీసుకున్న వాళ్ళకే వాళ్ళు పార్టీలు ఓట్లేసి గెలిపించాలని నిర్ణయించుకున్నారు, వాళ్ళు ఓట్లేసి గెలిపించారు. సరే, అది ఒక వేరే విషయం. ఇక మనం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి స్థానాలు 99, కేవలం 99 స్థానాలు గెలిచింది కాంగ్రెస్ పార్టీ. ఇంకా ఆ స్థానాలకి వాళ్ళు ఇంకా రెచ్చిపోయి మాట్లాడడం పార్లమెంట్లో అవన్నీ చూసుకుంటుంటే, ఇంకా ఆయన రాజ్యాంగాన్ని ప్రతిన పెట్టుకుని వాళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తా అంటే దయ్యాలైతే వేదాలు ఒలించినట్లుంది. అట్లా అనిపించింది నాకే కాదు, మొత్తం భారతదేశ ప్రజలందరికీ కూడా. గతంలో ఈ రాజ్యాంగాన్ని తుంగలో దొక్కింది కాంగ్రెస్ పార్టీ కదా. ఈ అంబేద్కర్ గారిని, మన రాజ్యాంగ పిత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఘోరంగా అవమానించింది నెహ్రూ గారు కదా, కాంగ్రెస్ పార్టీ గారు కదా. ఇవన్నీ మర్చిపోతారా మరి? ఆయన కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఉంటే ఆయన్ను అన్యాయంగా తప్పించింది నెహ్రూ గారి ప్రభుత్వం కదా అండి. మరి ఇంకా వాళ్ళు రాజ్యాంగ ప్రతిని పెట్టుకొని వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఎంత ఆశ్చర్యం వేసిందంటే అంత ఆశ్చర్యం అయితే వేసింది. దేశ ప్రజలందరికీ కూడా చాలా ముక్కు మీద వేలు వేసుకున్నారనుకోవాల్సింది. రాజ్యాంగాన్ని తుంగలో దొక్కి కాశ్మీర్ను మారణ హోమంగా తయారు చేసినారు. దాడుల మధ్య కాశ్మీర్ పండిట్లను, దేశం మొత్తం కాశ్మీర్ పండిట్లు ఉన్నారు. మరి ఈ ఘోరానికి ఎవరు కారణం? కాంగ్రెస్ పార్టీ కాదా మరి? ఇంకా ఎన్నెన్ని ఘోరాలు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటివి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రైతులు నిరంతరం ఆత్మహత్యలు, నీరు లేక కొందరు, గిట్టుబాటు ధర లేక కొందరు. ఇంకేమనంటే ఇంకా పంజాబ్ రైతుల్ని, ఢిల్లీ రైతుల్ని ముందలేసుకొని వస్తారు. మరి వాళ్ళని ఎవరు నడిపించారో ముందర అర్థం కాలేదు. మరి అందరికి దేశ ప్రజలందరికీ కూడా తెలిసి అర్థమైంది. ఇంకా టీఎంసీ పార్టీ, ఇంకా డిఎంకే పార్టీ గురించి చూసుకున్నామంటే ఇంకా అఖిలేష్ యాదవ్ గారు కూడా యూపీలో. ఇంక వీళ్ళందరూ కూడా ఏమని చెప్తారు, పెత్తందారులు అంటారు కదా. ఇంక వీళ్ళందరికీ పదవి దక్కినట్టయింది. పెత్తందారులందరినీ కూడా దేశ ప్రజలు మరి ఎందుకు ఆహ్వానించారు, మరి ఎందుకు వారికి అధికారం ఇచ్చారు అనేది అర్థం కావట్లేదు. ఆయన ఎవరో కళ్యాణ్ ముఖర్జీనో మళ్ళీ ఆయన మమతా ముఖర్జీనో తెలియదు. మరి మమతా బెనర్జీ గారి పార్టీ కాబట్టి అట్లా చెప్పాల్సి వస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణికి 520 కోట్లు షేర్లు ఎలా వచ్చాయని చెప్పేసి అడుగుతున్నాడు. కళ్యాణ్ ముఖర్జీ జీ, आपका बोल देना, आपका पूछना है, ममता बनर्जी को क्यों उतना पैसा आया, किधर से आया, दीदी को आपका पूछना है सकता हूँ।
वो सोचना है आप लोग सब पूछो, आप लोग ये आपका फ्रेंड नहीं अखिलेश यादव, फिर ममता बनर्जी, फिर ये तमिलनाडु में स्टालिन सरकार, ये सब पूछो उसका तुम्हारा साथ कैसा पैसा आ गया, सब लोग उधर भी ऐसा आया. ఈరోజు మరి ఆయన మాట్లాడుతూ ఉంటే మరి ఇంకేమో ఈ మా వారికి ఉందండి, హెరిటేజ్ సంస్థలు ఉన్నాయండి, భారతదేశ వ్యాప్తంగా హెరిటేజ్ సంస్థలు ఉన్నాయి, వారికి వస్తుంది. మరి దానిపైన మీరు ఇంత విమర్శలు చేయాల్సినటువంటి అవసరం ఏముంది? మరి ఏదో ఒకరిపైన రాళ్ళు వేయాలని చూస్తున్నారు కాబట్టి మరి అభిషేక్ బెనర్జీకి ఎట్లా వచ్చాయండి అంత డబ్బులు, అన్ని కంపెనీలు ఎట్లా పెట్టారు? హవాయి చెప్పులు వేసుకొని తిరిగే మమతా బెనర్జీ గారికి అంతంత బిల్డింగ్లు అంతంత కార్లు ఎట్లా వచ్చాయి మరి చెప్పండి దాని గురించి కూడా. మరి ఈరోజు మరి మీరు దొరికింది కదా అని చెప్పేసి ఒక సమస్యను ఒక అంశాన్ని మీరు పొద్దస్తమానం ప్రశ్నిస్తూ ఉండారు కదా, మరి దీనిపైన మాట్లాడవలసిందిగా మరి అభిషేక్ బెనర్జీ గారు కూడా ఆలోచించుకోవాల్సి ఉంటుంది. మరి అభిషేక్ బెనర్జీ గారితో పాటు ఈరోజు మరి లోక్సభలో మాట్లాడినటువంటి కళ్యాణ్ ముఖర్జీ గారు కూడా వారికి మరి ఇంత స్థానంలో ఎలా ఉన్నారు, వారికి డబ్బులు ఎలా వచ్చింది, ఎట్లా వారు ఇంత ముందుకు వెళ్ళారని దాని గురించి వారు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. మరి దాని గురించి వారు స్పందించవలసినటువంటి సమయం కూడా ఉంటుంది. సో దాని గురించి వారు మాట్లాడవలసినటువంటి అంశం ఉంటుంది. సో ఇక మనం చూసుకున్నట్లయితే పార్లమెంట్ ఎన్నికల నుంచి కూడా చాలా రెచ్చిపోతున్నాయి కాంగ్రెస్ పార్టీ అయితే. చాలా విపరీతంగా దారుణంగా మాట్లాడడం అయితే జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ. మరి విపక్ష పార్టీ కూడా వారు ఎందుకు ఇంత గెలిచారని చెప్పేసి వారు విర్రవీగుతున్నారనేది అర్థం కావట్లేదు మరి. సో ఇంకా మాట్లాడుతూ ఉంటే వారందరూ కూడా చాలా ఇంకా చూడాలి. మరి ప్రభుత్వం ఏర్పాటు చేసేసి దాదాపుగా ఒక మంత్ కూడా కావట్లేదు కదా, అప్పుడే మరి ప్రతిపక్షాలు ఇంతగా రెచ్చిపోవడాన్ని చూస్తున్నారు దేశ ప్రజలందరూ కూడా. త్వరలో రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. మరి చూడాలి మరి వీరి బిల్డప్, వీరి శక్తి సామర్థ్యాలంతా కూడా. ఇదే కాంగ్రెస్ పార్టీ తమిళనాడు రాష్ట్రంలో మరి వారి మిత్రపక్షంగా ఉన్నటువంటి రాష్ట్రం సారాయితో దాదాపుగా 60 మంది పైన చచ్చిపోతే దాని గురించి ఒక వ్యక్తి కూడా మాట్లాడలేదు. ఖర్గే గారికి ఇది కనిపించలేదు. దేశంలో ఏమైనా ఒక చిన్న సమస్య కనిపిస్తే చాలు ఈ మల్లికార్జున ఖర్గే కానీ, ఈ సోనియా గాంధీ గారి ఫ్యామిలీ కానీ, ఈ అట్లనే ఈ కాంగ్రెస్ దిక్కుమాలిన కాంగ్రెస్ నేతలు కానీ మోదీ గారి పైన బీజేపీ పైన మా ఒంటికాలతో లేచి వచ్చేసేది. మరి తమిళనాడులో అంత ఘోరం జరిగింది, 60 మంది పైన చచ్చిపోయినారు. మళ్ళీ వారి గురించి ఒక స్పందించి ఒక నాదుడే లేడని అనిపిస్తుంది, స్పందించట్లేదు వారు.
మరి ఇంత దారుణంగా తయారైంది కాంగ్రెస్ పార్టీ. 99 స్థానాలు గెలిచిన దానికి వారు అంత బిల్డప్, అంత రెచ్చిపోతూ ఉన్నారు. వారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, దేశవ్యాప్తంగా 13 రాష్ట్రాల్లో వారి ఖాతాను కూడా లేదు. అసలు కాంగ్రెస్ పార్టీని తిరస్కరించారు. 13 రాష్ట్రాల్లో 0 ఎంపీ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి 0 వచ్చాయి 13 రాష్ట్రాల్లో. దాని గురించి వారు చర్చించుకోవాలి. సో కామెంట్స్ పెడుతున్నారు చాలామంది కూడా, మంచిగా పెడుతున్నారు, చెడ్డగా పెడుతున్నారు. సో అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, నాకుండే నేను నా అభిప్రాయాన్ని నేను తెలియజేసుకుంటున్నాను. ఒక వేదిక పైన, నాకు దొరికిన వేదిక పైన ఒక అభిప్రాయాన్ని మీతో పంచుకుంటున్నాను. సో ఇష్టం ఉండేవాళ్ళు చూడొచ్చు, ఇష్టం లేని వాళ్ళు తోసేయచ్చు, అంతే. దానికి మించి కొందరైతే కామెంట్స్ పెట్టడం, వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాను, మీరేం తిడతా ఉంటే నేనేం పడి ఉంటానని మీరు అనుకుంటా ఉండారేమో. నన్ను తిట్టిన తిట్లన్నీ కూడా మీకు ఖచ్చితంగా వచ్చే వస్తాయి. దాన్ని నేనేమి పెద్దగా ఫీల్ అయ్యి మీ పైన ఇదేం లేదు. పెట్టిన వాళ్ళందరినీ కూడా నేను వాళ్ళ పేరు కూడా చెప్పి వాళ్ళను తిట్టొచ్చు. అయితే నాకు సభ్యతా సంస్కారం అనేది ఉంది. సో కామెంట్ పెట్టే వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, మీకు ఇష్టం ఉంటే చూడండి, లేదంటే తోసేయండి పైకి ఇట్లా, అంతే తప్పితే. కానీ దానికి మించి మీరు ఏమన్నా మాట్లాడంటే ఖచ్చితంగా మీ పేరు పెట్టి మిమ్మల్ని కూడా నేను తిట్టగలను. అయితే నాకు కొంచెం గౌరవం, సభ్యతా సంస్కారం అనేవి ఉన్నాయి కాబట్టి నేను సైలెంట్గా ఉన్నాను. సో మరి ఈరోజు కూడా చాలామంది కామెంట్స్ పెట్టారు, మరి వారందరికీ కూడా చదవాలి కదా. సో ఇక్కడ మాధవరావు గారు పెట్టారు కామెంట్, నెల్లూరు డిస్టిక్ నుంచి. బ్రో చాలా రోజులైంది మీరు వీడియోస్ పెట్టి, ఏమైంది? సో మాధవరావు గారు, నేనైతే దాదాపుగా ఒక 5 days 4 days అయింది నేను వీడియోస్ పెట్టి లైవ్కి రావడం అయితే. సో కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండడం వల్ల నేను రాలేకపోయాను. సో మొత్తం ఈరోజు చూసుకొని రావడం జరిగింది. సో ఇక్కడ స్వరూప్ కరీంనగర్ నుంచి పెట్టారు, తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి చాలా తప్పు చేశారు బ్రో. అది వాళ్ళు ఆలోచించుకోవాలి కదా, మరి ఎందుకు వేసారో తెలియదు. బహుశా వారు ఏమన్నా ఫ్రీలు ఇచ్చినారు అని చెప్పేసి ఏమన్నా వేసుండారేమో అనుకోవచ్చు. సో దాని గురించి మరి తెలంగాణ ప్రజలు ముందు ముందు కూడా ఆలోచించుకుంటారు. తర్వాత కామెంట్ చూద్దాం మనం. దామోదర్ గారు, ఖమ్మం డిస్టిక్. సో మీరు కాంగ్రెస్ని తిడుతున్నారు బ్రో, సో ఓకే అండి, మేము ఇక్కడ కావాలని వాళ్ళు తిట్టట్లేదు, వాళ్ళు తిట్టాలనే ఉద్దేశం కూడా మాకు లేదు. సో వారు మాట్లాడినటువంటి తీరు మాటలు బట్టి అట్లా ఉంటుంది అంతే. సో ఓకే అండి, లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియాల్సింది మిమ్మల్ని కోరుకుంటున్నాను. నమస్తే, మరో వీడియోలో మేము ఉంటాను. జై హింద్.